అందరికీ నమస్కారం. నా పేరు గోదా జాన్ పాల్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు. జాతీయ అధ్యక్షులు గోళ్ళ అరుణ్ కుమార్ గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం. ఈరోజు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం పట్టణ కేంద్రంలో నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్ల అధ్యక్షతన, జిల్లా ఉపాధ్యక్షులు రాయని చిన్న నేతృత్వంలో జరుగుతున్నటువంటి మీడియా సమావేశంలో ఈనాటి ముఖ్య ఉద్దేశం ఏదైతే ఆగస్టు ఒకటవ తేదీన ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం కలిగినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్ క్రిమిలేయర్ క్రిమిలేయర్ పద్ధతిని అమలు చేయాలని వచ్చినటువంటి తీర్పుని మాల మహానాడు రాష్ట్ర కమిటీ పూర్తిగా వ్యతిరేకిస్తా ఉంది. అలాగే గతంలో ఏదైతే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ విషయంలో ముప్పై సంవత్సరాలుగా సోదరులు మాదిగలు చేస్తున్నటువంటి పోరాటం వర్గీకరణ కావాలని, మాలా మాదిగలు విభజించాలని, ఉన్న రిజర్వేషన్ ఏబిసిడి దామాషా ప్రకారం పంచాలని అడుగుతున్నటువంటి రిజర్వ్ వర్గీకరణను వ్యతిరేకిస్తూ జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో గతంలో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి అంశం పార్లమెంట్లో త్రీ బై ఫోర్ అమెండ్మెంట్ జరగాలి, అలాగే త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని చీల్చడానికి వీల్లేదని చెప్పేసి చెప్పినటువంటి సుప్రీంకోర్టు, రాష్ట్రాల వారిగా వర్గీకరణ చేయడానికే వీల్లేదని చెప్పినటువంటి సుప్రీంకోర్టు నేడు కేంద్ర ప్రభుత్వ కనుసన్నల్లో మోడీ, అమిత్ షా అలాగే కిషన్ రెడ్డి కనుసన్నల్లో వచ్చినటువంటి తీర్పుని ఇది అప్రజాస్వామికమైన తీర్పుగా మాల మహానాడు రాష్ట్ర కమిటీ భావిస్తా ఉంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి మాలలు, దేశవ్యాప్తంగా ఉండబడినటువంటి ప్రజాస్వామ్యవాదులు, అంబేద్కర్ వాదులంతా కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు. ప్రధానంగా ఉత్తరప్రదేశ్లో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి మాయావతి వ్యతిరేకిస్తా ఉంది, బెహన్జీ మాయావతి. అలాగే మహారాష్ట్రలో చిరాగ్ పాస్వాన్ ఈరోజు మంత్రులుగా ఏ ప్రభుత్వాల్లో ఉన్నప్పటికీ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి అంశాలను అయితే నెత్తిన పెట్టుకున్నటువంటి ఏ రా ఏ కేంద్ర ప్రభుత్వానికైనా వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మేము సమర్థిస్తా ఉన్నాం. బెహన్జీ మాయావతి గారు ఈరోజు ఈ దేశంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి రాష్ట్రం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు వర్గీకరణ జరిగితే ఏ విధంగా దళితులు నష్టపోతారు, ఏ విధంగా గిరిజనులు నష్టపోతారో పూర్తి స్థాయిలో ఆమె దగ్గర ఒక సబ్జెక్టు ఉంది కాబట్టి ఈరోజు వ్యతిరేకిస్తా ఉంది. మీకు దమ్ముందా కేంద్ర ప్రభుత్వంలో ఉండబడినటువంటి పెద్దలకి ఈరోజు మేము ఈ వేదిక ద్వారా, ఈ యొక్క మీడియా సమావేశం ద్వారా అడుగుతా ఉన్నాం. ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాసిన తర్వాత ఆ రాజ్యాంగంలో ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీలకి జనాభా నిష్పత్తి ప్రకారం ఇచ్చినటువంటి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ని నేటి జనాభా నిష్పత్తి ప్రకారం ముప్పై పర్సెంట్ కి పాతిక పర్సెంట్ కి పెంచే దమ్ముందా? పెంచే ఆలోచన ప్రభుత్వాలు ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఉండబడినటువంటి పెద్దలు పార్లమెంట్ లో చర్చించే దమ్ముందా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో పదిహేను పర్సెంట్ మాత్రమే పరిమితమై ఆనాడు అంబేద్కర్ గారు పది సంవత్సరాలు మాత్రమే రిజర్వేషన్ అమలు చేయాలని చెప్తే నేటికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఈ స్వతంత్ర భారతదేశంలో నేటికి రిజర్వేషన్స్ కావాలని కొట్లాడేటటువంటి పరిస్థితి ఈరోజు దళిత గిరిజనులకు ఉంది అని అంటే పాలించే పాలకులు ఏ విధంగా ఈ యొక్క రిజర్వేషన్స్ ని పరిపాలనని పక్కదారి పట్టిస్తున్నారో ఆలోచించాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. ఈరోజు ఉన్నటువంటి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ని ఇరవై ఐదు పర్సెంట్ పెంచేటటువంటి పోరాటంలో రండి సోదరులారా. మాలలో నిరంతరం మీతో కలిసి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు రెండు వేల పదకొండు వరకు జరిగినటువంటి జనాభా లెక్కల ప్రకారం కాదు, రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా సమగ్ర సర్వే ప్రతి పది సంవత్సరాలకి ఒకసారి జరగాల్సినటువంటి సమగ్ర సర్వే చేయండి. మాలలు ఎంతమంది ఉన్నారు, మాదిగలు ఎంతమంది ఉన్నారు, రెల్లు ఎంతమంది ఉన్నారు, డెక్కలు ఎంతమంది ఉన్నారు, అలాగే మాదిగల్లో ఉపకులాల్లో ఎంతమంది ఉన్నారు, గిరిజనుల ఉపకులాలు ఎంతమంది ఉన్నారు, రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం వేయండి. మీరు జనాభా లెక్కల ప్రకారం వేసిన తర్వాత దామాషా ప్రకారం రిజర్వేషన్ పెంచండి, మీరు అనుకున్నటువంటి వర్గీకరణ చేయండి, సమర్థిస్తాం. అలా కాకుండా ఉన్న రిజర్వేషన్స్ లోనే కొట్టుకోండి, మీరు దాన్ని విభజించండి. పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ని మా రాజకీయ పార్టీలకు అవసరంగా అనుగుణంగా మా పార్టీలని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఐదేళ్లకు మా పార్టీని అధికారంలో తెచ్చుకోవడానికి మేము మిమ్మల్ని విభజిస్తాం, పాలిస్తాం అంటే ఖబర్దార్ అగ్రవర్ణ రాజకీయ పార్టీలరా హెచ్చరిస్తా ఉన్నాం. మీ పార్టీలని కాలగర్భంలో కలిపేయడానికని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. రండి మాలల్లారా, మాల ఉద్యోగులారా ఏకంగా అండి, మాల విద్యార్థి సంఘాలారా ఏకంగా అండి. ఈరోజు గ్రామాల్లో ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్ డిస్కంటిన్యూ చేసినటువంటి పిల్లలంతా ఈరోజు ఏ వైపు మీరు మీరు వెళ్తా ఉన్నారు? రాజకీయ పార్టీల ముసుగులో వాళ్ళ జెండాలు వాళ్ళ జేజేలు కొడతా తిరుగుతా ఉన్నారా? వదిలేయండి, మన కబంధ వాళ్ళ కబంధ హస్తాల నుండి బయటికి రండి. ఈరోజు మన ఉమ్మడి చట్టాలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని నిర్వీర్యం చేసినప్పుడు కూడా మాట్లాడని రాజకీయ పార్టీలు మనకు అవసరం లేదు. జాతి ప్రయోజనాల కోసం అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ ని అమలు చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి పార్టీలకి మద్దతు తెలుపుదాం. అలా లేని పార్టీల్ని కాలగర్భంలో భూస్థాపితం చేద్దామని హెచ్చరిస్తూ, దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ, దేశవ్యాప్తంగా ఉత్తరాది రాష్ట్రాల్లో భారత బంద్కు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో ఈ రాష్ట్రంలో కూడా భారత బంద్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ నెల ఇరవై ఒకటిన జరుగుతున్నటువంటి భారత బంద్ని విజయవంతం చేయడానికి ఈ వినుకొండ నియోజకవర్గంతో పాటు పల్నాడు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి వ్యాపార సంఘాలని మేము విన్నవిస్తా ఉన్నాం, అభ్యర్థిస్తా ఉన్నాం. అయ్యా ఇదిగో మాకు మేము ఉత్పత్తిదారులుగా ఉన్నాం, మీ వ్యాపారాలు ఈరోజు రాష్ట్ర లక్షల కోట్ల రూపాయలుగా మీరు వ్యాపారాల్లో ఎదగాలి అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఉత్పత్తిదారులుగా మీ వ్యాపారాలకి కొనుగోలుదారులుగా ఈ జాతి మెజారిటీ దేశంలోనే ఎనభై ఐదు పర్సెంట్ ఉన్నటువంటి ఈ జాతి ఉండబట్టి మీ వ్యాపారాలు కొనసాగుతూ ఉన్నాయి. మాకు సహకరించండి, వ్యాపారవేత్తలు సహకరించండి. ఇరవై ఒకటో తారీఖు బంద్కి అందరూ కూడా స్వచ్ఛందంగా మూసివేయాలని కళాశాలల్ని, విద్యా సంస్థల్ని, వ్యాపార సంస్థల్ని అందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తా అడుగుతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిస్తా ఉన్నాం. ఇది రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసినటువంటి ప్రక్రియను అడుగుతా ఉన్నాం. రాజ్యాంగాన్ని గతంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉండబడేటటువంటి బీజేపీ రాజ్యాంగాన్ని మారుస్తారని బీజేపీలో ఉండబడేటటువంటి రాజాసింగ్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఒకడు మాట్లాడితే మిగిలిన రాజకీయ పార్టీల్లో ఎవరు కూడా మేము రాజ్యాంగాన్ని మారుస్తానన్నటువంటి వ్యక్తిని మేము ఖచ్చితంగా పార్టీకి వ్యతిరేకంగా మేము చూస్తామని మాట్లాడలేదు అని అంటే ఈరోజు రాజ్యాంగం మీద ఏ పార్టీ గౌరవం ఉందో ఈ దేశంలో ఉండబడినటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఆలోచించాల్సిన అవసరం, ఆవశ్యకత మాలలు కాదు తోటి మాదిగలకు కూడా ఉందని మేము ఈ యొక్క మీడియా సమావేశం ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. రండి, ఉన్న హక్కులను కాపాడుకుందాం, కాలరాస్తున్నటువంటి హక్కుల్ని మళ్ళా తిరిగి పోరాటం ద్వారా తెచ్చుకుందాం. ఈరోజు క్రిమిలేయర్ పేరిట ఉద్యోగస్తుల్ని అణిచివేయాలని, క్రిమిలేయర్ పేరిట భవిష్యత్తులో రిజర్వేషన్ ని తీసివేయాలని చూస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ కుట్రలను భగ్నం చేయడానికి ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జరుగు భారత బంద్కి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ మద్దతు తెలిపేయాలని మాలమహానాడు రాష్ట్ర కమిటీ నుండి పిలుపునిస్తూ ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి నియోజకవర్గ కమిటీకి, అలాగే వచ్చిన మీడియా సోదరులకు కూడా మాలమహానాడు రాష్ట్ర కమిటీ నుండి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్న. జై భీమ్, జై భారత్.